ఒకటికి 10 సార్లు నా కోసం వెయిట్ చేశారు, నా కోసం వెయిట్ చేసి నాకు టెన్షన్ వచ్చేస్తుంది అంతే నిజం. ఎందుకంటే నిజానికి ఈ 15-10 రోజుల నుంచి దాదాపు ప్రతి 2 రోజులకు ఒకసారి ఇక్కడ ఉన్నాను నేను. పార్వతీశం గారు ఇక ఈయనంటే ఇక్కడే ఉంటారు కాబట్టి హరికృష్ణ గారి అఫీషియల్గా తప్పదు. కాకపోతే ఇప్పుడు 10 ప్రోగ్రామ్స్ చేస్తే ఆ 10 డిఫరెంట్వి చాలా ఏంటంటే ఒక మెమొరీస్. ఇవాళ ఎలా అయితే కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా కామేశ్వరి గారి కుటుంబ సభ్యులు, వాళ్ళ శ్రేయోభిలాషులు, వాళ్ళ మధ్య ఈ పుస్తకావిష్కరణ చాలా చాలా సంతోషం. నేను ఈ రోజు ఇక్కడ కనపడుతుంటే ఇంకా నేను కూడా సినిమాలు మానేసి అచ్చంగా ఇదే పనిలో ఉన్నానేమో అని అనుకుంటానేమో అని భయం కూడా వేసింది ఒక దశలో. అని చేసి నేను సాధ్యమైనంత వరకు ఇంకా వద్దులే అనుకున్న దశలో ఇప్పుడు ఇది త్రూ హోమ్ డిపార్ట్మెంట్ ఎంట్రీ అనమాట. ఇది ఏమంటే ఇలా కామేశ్వర గారు ఫోన్ చేస్తున్నారు, ఎలాగ రోజు పెడుతున్నాను కదా, ఇది ఒకసారి పెడితే తప్పేంటండి ఆవిడ రోజు పెడుతున్నాననే కదా మానేస్తాం అనుకున్నాను నేను. అంటే లేదు లేదు, ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళాలన్నా. ఇవాళే మా డ్రైవర్ తమ్ముడి పెళ్లి సంబంధం ఏదో వాడు ఎగ్గొట్టాడు, మా అబ్బాయి ఏదో వేరే పని మీద వెళ్ళిపోయాడు వాళ్ళ ఆవిడతోటి. ఇంకా ఒక నా శిష్యుడు ఉన్నాడు పాపం, వాడు మల్కాజిగిరి నుంచి రావాలి, ట్రాఫిక్ మధ్యలో వర్షం, అందువల్ల లేట్ అయింది. ఈలోగా ఏంటంటే అసలు ఇక్కడి నుంచి మళ్ళీ నేను ఇంకో ప్రోగ్రామ్కి వెళ్ళాలి, ఎందుకంటే అది మా ఇంటి దగ్గర గుడి, అది మేమందరం కాలనీ వాళ్ళంతా డొనేషన్స్ వేసి కట్టించుకున్న గుడి. ఏదో ప్రోగ్రామ్ 1 వీక్లో ఎవరినో అరేంజ్ చేయాలి. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో ఏమిటంటే ఈ చీఫ్ గెస్టులు దొరకట్లేదు. ఎవరన్నా ఈ కళాకారులు ఎవరన్నా పాట పాడడం కన్నా డ్యాన్స్ చేయడం అంటే ముఖ్యంగా సినిమా వాళ్ళు అయితే విపరీతంగా డబ్బు ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఊహించండి మీరు, 25,000 50,000 ఇలా అడుగుతున్నారండి. అంటే ఒకటి పాపులారిటీని బట్టి, రెండోది పని లేక. అందరికీ సినిమాలు ఉండవు, సినిమాలు ఉండని వాళ్ళు ఈ విధంగా సంపాదించడం మొదలెట్టారు. ఉన్నవాళ్ళు రారు, ఉన్నవాళ్ళు ఒకవేళ రావాల్సి వస్తే మీరు తెలియదే ఉంది, హీరో లక్షల కోట్లలో ఉంటుంది వ్యవహారం. అందుకల అది ప్రధాన కారణం. అంచేత ఎవరు ముఖ్య అతిథులు ఇలా ప్రోగ్రామ్స్ ఏమీ లేదు. సరే, అక్కడ తెల్లారు లేస్తే 30 ఏళ్ళ నుంచి అక్కడే ఉంటున్నాం కాబట్టి మంచి అయినా చెడైనా ఎవరు రాకపోయినా ఆపద్ధర్మంగా నేను పాటో పద్యమో ఏదో ఉపన్యాసమో శివతత్వమో ఏదో చెప్పాలి తప్పదు. అందుకని నేను వెళ్ళాలి ఇది దైవగానే. సో నేను ఆవిడని అడిగాను, ఏమ్మా అది అయ్యాక ఇక్కడ రానా, పోనీ ఇది అయ్యాక మరి లేట్ అవుతుంది అంటే, లేదు లేదు ముందే ఇక్కడ రండి అంటే ఆవిడ భయంగా అంటే రాడేమో అని.
సరే, లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లో మాట 99% మాట ఇవ్వను, ఇస్తే ఖచ్చితంగా వస్తానని చెప్పి సరే మొత్తానికి బయలుదేరి వచ్చాం. అయితే తమాషాగా ఇందులో నాకు నాలుగైదు వ్యాసాలు చదివాను. నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది ఏంటంటే, ఆవిడ మాట్లాడుతున్నప్పుడు నాకు అంత ఎంటర్టైన్మెంట్ అంటే అంత హాస్యం అందులో ఉంటుందని నేను అనుకో, అంత వినోదం, మెసేజ్, వినోదము ఈ రెండు కలగలిపి నాకు పురాణం సీత కబుర్లు ఎలా ఉన్నాయో దానికి బాగా దగ్గరగా ఉన్నాయండి నాకు ఆశ్చర్యం. అది నేను చాలా ఎంజాయ్ చేసిన విషయం. తర్వాత మళ్ళీ మా మృణాలిని తాంబూలం అని ఇలాంటివి కొన్ని రాసింది. అలాగా సాహిత్యం అంటే తీసి ఊరికే, ఎందుకంటే తెల్లారు లేస్తే కొన్ని కవితా సంకలనాలు, వ్యాసాలు, పుస్తకాలు కట్టలు కట్టల మాట, అంటే ఇక్కడి నుంచి పట్టుకెళ్ళడం కూడా వేస్ట్ అనే స్థితిలో ఓపెనింగ్లు అవుతున్నాయి. మిగిలిందే ఉంది పురాణం. శ్రీపాద సుబ్రహ్మణ్య శర్మ గారు అన్నట్టు దురదృష్టం ఏమిటంటే రచయిత తను రాసింది తనే ప్రింట్ చేసుకుని తనే అమ్ముకోవడం, అంతకన్నా దౌర్భాగ్యం లేదన్నాడు. ఇవాళ అయితే అందులో కంటెంట్ కనుక ఉంటే ఇవాళ శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు బతుకున్నాడు, ఆయన కంటెంట్ వల్ల ఒక్క కథ చాలు, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన కథ ఒక్క గులాబీ అత్తరు చాలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి కథ. సో అలాంటి రచయితలు వాళ్ళు, అలాంటి రచయితలు మనకు ప్రాతస్మరణీయులు. ఆ క్రమంలో ఈవిడ పొద్దున్న నేను తిరగేశాను అనమాట, అసలు ఎలా ఉంది కంటెంట్, అసలు దేనికి నేను పెడుతున్నాను, ఎందుకంటే చూడకుండా అద్భుతం అండి, ప్రతి లైను బాగుంది అని మామూలు అబద్ధాలు చెప్పడం మాకు అలవాటే, కానీ ఆ అబద్ధం కొంత కొంత ధర్మం ఉండాలని నాకు చిన్న పీకుతోంది. సో ఆవిడ ప్రతి వ్యాసాన్ని ఒక పాపులర్ పద్యమో పాటో దానికి సంబంధించిన ఒక పులిహార అంటే ఆకలి యొక్క అంటే సరదాగా రాస్తూ చిన్న మెసేజ్ ఒకటి నిజంగా నాకు చాలా నచ్చింది ఏమిటంటే, ఒక పెళ్లి సందర్భం వెళ్ళారు, ఏదో కారణం వల్ల ఫుడ్ రాలా టైంకి అంత రాలేదు సార్. సో బిస్కెట్లు, చాయ్, ఆవిడ ఎలాగ చాయ్ విత్ కాబట్టి అలా ఆవిడని మిక్స్ చేసి ఆ రోజు అన్నం తినకుండా పడుకున్నారు. అప్పుడు ఫినిషింగ్ ఆవిడ ఏం టచ్ ఇస్తుందంటే, మనం ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేస్తాం కదా, లేనప్పుడే దాని అవసరం తెలుస్తుంది అని దాని మీద ఒక చిన్న సెటైర్. అది నేను కూడా అది మేము అనుభవించాం. ఎందుకంటే మేము మా ఇంట్లో పెళ్ళే, మా తమ్ముడి పెళ్ళి అనుకుంటా, 10 అయింది, 11 అయింది, లాస్ట్కి అన్నం అయిపోయింది. అన్నం అడుగుతున్నాను అందరూ, ఎవరు అన్నం అడిగినా మా పెద్దన్న ఏం చెప్పాడంటే, ఎవరు అన్నం అడిగినా పులిహార పెట్టేయాలండి.
అన్నం అడగడం పాపం, అన్నం ఏంటంటే పులిహార తినండి, ఇన్నిసార్లు పులిహార పెడుతున్నారండి ఇంకా అన్నం లేదేమో, లేదు అది ఉంది కానీ ఉడుకుతోంది. మరి ఉడికే గ్యాప్లో ఏం చేస్తాడు? అప్పుడు అంతే పులిహార పెట్టారు. అలా అని చెప్పి పులిహార మొత్తం తినాక ఇంకా అన్నం ఏం తింటాడు? అంటే లేదు అనకుండా పులిహార వడ్డించడం అనేది ఆ సమయస్ఫూర్తి. నిజంగా వాడు అడిగినా అడగకపోయినా ప్రతి వాడికి పులిహార వడ్డించేయడం పర్లేదని ఒక బంతి బంతి మొత్తం పులిహార వడ్డించేశారు అనమాట. అలాంటి అవన్నీ గుర్తొచ్చాయి నాకు. చాలా చక్కగా రాసింది. అంటే ఆవిడ, నేను అడిగాను, ఆయన శ్రీవారికి ఇది అంకితం ఇచ్చింది ఆయనకేనండి, ఆయన లేరు అన్నప్పుడు జనరల్గా చాలామందిలో ఒక నైరాశ్యం ఉంటుంది. దాన్ని కూడా అధిగమించి ఆవిడ ఒక స్వతంత్రంగా ఇక్కడ ఇలా పుస్తకం రాయడం, ఇలా జనజీవన స్రవంతిలో మరింత ఉత్సాహంగా రావడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఈ మధ్యకాలంలో నేను చూసింది సింగీతం శ్రీనివాసరావు గారిని. సింగీతం శ్రీనివాసరావు గారు చాలా ఉత్సాహవంతుడు. ఆయన ఇప్పుడు 90 ఏళ్ళు అండి, ఆయన 90 ఏళ్ళు. సో నాకు ఆయనతో బాగా పని, ఆదిత్య 369 నేను పనిచేశాను. చాలా యాక్టివ్ మనిషి. ఆయన ముందు నవ్వుతాడు భరణి గారు అని ఏమైతే మళ్ళీ నవ్వుతాడు, ప్రతిసారి నవ్వుతూ ఉంటాడు. అట్మాస్ఫియర్ అలా ఉంటుంది. రెండోది, ఎప్పుడైనా అతని థాట్ సినిమాలు గమనించండి, అతను అందరికన్నా ఒక 20 ఏళ్ళు ముందుంటాడు. 20 ఏళ్ళు ముందుంటాడు. అంటే మీరు బోర్ కొట్టకపోతే ఒక ఇన్సిడెంట్ ఆయనతో చెప్తాను. ఒక మాట నాకు ఆయన ఫోన్ చేశారు. అంటే సందర్భం ఎలా ఉంది, సింగీతం శ్రీనివాసరావు గారి దగ్గర నేను రాళ్ళపల్లి గారి ఇంట్లో ఉంటూ ఉండేవాడిని. ఒక ఫోన్ వచ్చింది, సింగీతం శ్రీనివాసరావు గారు మిమ్మల్ని కలవాలంటున్నారు, మీరు ఎప్పుడు చెప్తే కారు పంపిస్తారు. అయ్యో, నేను ఇంకా అప్పుడే కొత్తగా రచయితగా మొదలవుతున్నా, అప్పుడే లేడీస్ టైలరు శివ ఈ ప్రాసెస్లో ఉన్నా. సింగీతం శ్రీనివాసరావు గారు అంటే లెజెండ్ మాకు. అయ్యి బాబోయ్, సింగీతం గారి ఇంటి నుంచి ఫోన్ రావడం అని నేను సార్ సార్ ఎప్పుడు రమ్మంటారంటే అప్పుడు ఆ లైన్లోకి వచ్చి రేపు పొద్దున్న వచ్చేయండి అన్నాడు. సరిగ్గా 8ంటికి వెళ్ళాను, కాఫీ. భరణి గారు, నేను మిమ్మల్ని ఎందుకు పిలిపించానంటే మీరు మా సినిమాకి పాటలు రాయాలి అన్నాడు. సార్ నేను మీరు పొరపాటు పడ్డారేమో అండి, నేను మాటలు రచయితండి, పాటలు నేను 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 రాయడం నేను ఎప్పుడు రాయలేదు సార్. నా ఏమండి, మిమ్మల్ని నేను ఇక్కడ పిలిచినప్పుడు మీ గురించి అంత ఎంక్వైరీ చేసే కదా పిలిపిస్తాను, మీ పాటలే రాయాలి అన్నాడు. సార్ మీరు ఎంత ఎంక్వైరీ చేసినా నేను ఎప్పుడు రాయలేదండి అన్న. అదే చెప్తున్నాను, మీరు పాట రాయగలరు, ఎందుకంటే మీరు రాస్తున్న పోయిటరీ, మీరు పోయిటరీలో ఒక రిధం ఉంది, అంచేత మీరు ఖచ్చితంగా పాట రాయగలరు.
అంటే అవునా సార్ అన్న. ఏం లేదు, ఆయన అప్పటికి అంటే ఇది 40 ఏళ్ల క్రితం జరిగింది సార్. అప్పుడు ఆయన అప్పుడు చేసిన ప్రయోగం ఏంటంటే, మొత్తం సినిమా డైలాగులన్నీ పాట రూపంలో ముందు రికార్డ్ చేసేసి శ్రీదేవితోటి అది సినిమా తీయాలని 40 ఏళ్ల క్రితం అతను చేసిన ప్రయోగం అండి. అఫ్కోర్స్ అది వర్కౌట్ కాలేదు. స్టిల్ అంటే ఎంత ముందున్నాడు, మొత్తం పాట ఇంత చేస్తే నేను పాట రాశా. ఆయన ఎలా ఇచ్చాడు, పొద్దున్న ఒక కూరలు అమ్మే అమ్మాయి అమ్ముకుంటూ రోడ్డు మీద అమ్ముకుంటూ వస్తుంది, అది పాటగా రాయండి. కూరగాయలు అమ్ముకునే పాట నాసమా? కానీ అతను ఇచ్చిన ఉత్సాహం ఎలా ఉందంటే, మీరు రాయగలరు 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 అంటే రాయగలనేమో అనుకుని అని అని దొండకాయలు బెండకాయలు కొత్తిమీరలు సారు తన నానా తిని తన నాన్న నారే అని ఏదో నోటికొచ్చి అలా చూసారా రాశారు అన్నాడు. అంటే మనలో అంటే మనలో ఏ శక్తి లేకపోయినా ఎవరన్నా నువ్వు చాలా బాగా పాడతావు అంటే ఘంటసాల అవ్వకపోవచ్చు, కానీ ప్రయత్నం మొదలవుతుంది. నిజంగా బాగా పాడేవాడైతే పాడతాడు. అంచేత చిన్న చిన్న మనలోని శక్తిని ఆయన గుర్తించి ఇప్పుడు పైగా అదే సినిమా అంత పాట రాయాలను సినిమా మొత్తం పాట కింద రాసి అది ముందే రికార్డ్ చేసి ఆ పాటకి లిప్పుతోటి శ్రీదేవి హీరోయిన్గా సినిమా తీసిన మహానుభావుడు ఆయన. ఇప్పుడు ఎందుకు ప్రస్తావన వచ్చిందంటే, ఆ మధ్య ఒకసారి కలిశాను. తర్వాత మిథునం తర్వాత ఏమంటే చలంగారి కనుక మైదానం మీరు తీయదలుచుకుంటే నా స్క్రిప్ట్ నా దగ్గర ఉంది, స్క్రీన్ ప్లే నేను చేశాను, మీకు రెడీగా నేను అందిస్తాను అన్నాడు. అలా పరిచయం జరుగుతోంది జరుగుతోంది. సడన్గా ఒక సరిగ్గా ఇప్పటికీ ఒక 6 నెలల క్రితం నాకు ఆయన వచ్చినట్టు తెలిసి ఓ నమస్కారం పెట్టుకోవడానికి వెళ్ళాను. వెళితే ఆయన అన్న మాట ఏమిటంటే, మా మిసెస్ వెళ్ళిపోయిందండి, మేము మాది ఒక 60 ఏళ్ల ఫ్రెండ్షిప్, 60 ఏళ్ల ఫ్రెండ్షిప్ వెళ్ళిపోయింది. ఒక 6 నెలల పాటు డిప్రెషన్ అంటే లేదు కదా, కాఫీ ఇచ్చేవాళ్ళు లేరు, పాట పలకరించేవాళ్ళు లేరు. అలా ఒక 6 నెలల తర్వాత నేను మళ్ళీ అనుకున్నానండి, అవును ఆవిడ పోయింది, ఆవిడ బదులు నేను పోయి ఉంటే కూడా ఇదే కదా. అంచేత నేను 6 నెలల తర్వాత నేను let us work, మనం బతకాలి కదా, ఏదో చేయాలి అని నేను ఇప్పుడు కథ డిస్కషన్ కోసం ఇక్కడ వచ్చిన భరణి గారు అన్నాడు. At the age of 90. అమ్మ నేను అనుకున్నా, అది కదా అది కదా కిక్. నాకు ఇప్పటికి కూడా చెప్తున్నా, పడుకునేటప్పుడు ఎప్పుడైనా అలసటగా ఉంది, నీరసంగా ఉందంటే అమితాబ్ బచ్చన్ది కోన్ బనేగా కరోడ్పతి పెట్టుకుంటా. పెట్టుకున్నప్పుడు అది ఎవడు గెలిచాడు కాదు, అతను ఎంత యాక్టివ్గా రియాక్ట్ అవుతున్నాడు అంత వయసులో అమితాబ్ బచ్చన్ని. ఎందుకంటే నిన్న నైట్ చూస్తుంటే నేను క్వశ్చన్ అడుగుతుంటే నువ్వు నా మొహం చూస్తావు ఏంటమ్మా అని అడిగింది. మేరే సూరత్ కా देखते అంటే ये तो कभी भी मिल सकता है. नहीं साहब, नहीं मिलता है, ये तो अनमोल रत्न है, అమూల్యమైన రత్నం మీద. Yes, it is true. అంటే మనం దురదృష్టం ఏంటంటే ఎంతసేపు మనుషులు వెళ్ళిపోయాక చాలా గొప్పవాడు వాడు అని ఒక శిలా విగ్రహం పెట్టడం, ఆ సాంప్రదాయాన్ని నుంచి కొంచెం భిన్నంగా ప్రతిభ ఉన్నవాడని ఉండగానే గౌరవిద్దాం. ఇప్పుడు అయిపోయాక అలాగే ఇప్పుడు ఈ పద్మశ్రీలు ఇవన్నీ ఇస్తున్నప్పుడు అంతా అయిపోయి నడవలేక వీల్ చైర్లో వీళ్ళు వెళ్తే వాళ్ళు దిగి రావడం, ఇది కన్నా ఇవ్వదలుచుకుంటే 60 లోపల ఇచ్చేయండి, ఆ తర్వాత ఇచ్చింది వేస్ట్. మరి చేయలేదు. ఇప్పుడు ఓ 50వ ఏట ఇప్పుడు మామిడి హరికృష్ణ గారి ప్రత్యేక పోయి 10 పద్మశ్రీలు రావచ్చు. నువ్వు 90వ ఏట ఆయనకి ఇస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నడుచుకుంటూ వెళ్ళి ఆయనకి ఇవ్వాలి. మేము మాకు 50వ ఏటో 60వ ఏటో మాకేమైనా గుర్తిస్తే ఇస్తే మేము మిగతా 30 ఏళ్ళు కాదు ఇంకో 40 ఏళ్ళు బతుకుతాం మేము. అంతేగాని అమ్మ పోతున్న వాళ్ళ లిస్ట్ చూడండి అమ్మ, ఎవరు 99 వాడికి ఇద్దాం. అంచేత మనకేమిటంటే మనం ఇవాళ చాయ్ విత్ కామేశ్వర్, చాయ్ చెప్పే చర్చ ఆయన ఎలాగ మొదలెట్టాడో కామేశ్వరుడు గారి జీవితాన్ని కాచి వడబోసి టీ చేసి మనకిచ్చింది. ఆ ఉత్సాహం నాకు చాలా ఇష్టం. అందుకనే సింగీతం శ్రీనివాసరావు గారి జీవితంతో ఈవిడితో కంపేర్ చేస్తున్నా. స్టిల్ అంత ఉత్సాహంగా ఉన్నందుకు మీరు మాలాంటి కుర్రవాళ్ళకి అంటే మరి మిమ్మల్ని చూస్తుంటే మేము కుర్రవాళ్ళు అయిపోతాం. అలాగా ఆ ఉత్సాహం ఎందుకంటే అసలు జీవనోత్సాహమే అసలైన విషయం అండి జీవితంలో, ఇంక ఏదీ లేదు. నేను ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. ఏమిటంటే సినిమా ఇండస్ట్రీలో మేము ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. ఎప్పుడైతే మేము కొంచెం డల్లుగా నడిచామో వీడిని తాత వేసేయండి లేదా తీసేయండి అంటారు. మేము ఇన్యాక్టివ్గా ఉన్నా, మెల్లిగా లేవడానికి గంట సేపు చేస్తున్నా, అందుకనే గమనించారా మీరు, అమితాబ్ బచ్చన్ చాలాసార్లు పరిగెత్తుకుంటూ వస్తాడు. 10 అడుగులే అంటే ఉత్సాహం చచ్చిపోలేదు అని చెప్పడం కోసం పరిగెడతాడు. పరిగెత్తిన తర్వాత గంట కూర్చుంటాడే మరి నాకు తెలియదు ఆ విషయం. ఆ ఉత్సాహం తెలియదు ఎదుటివాడికి. నువ్వు ఇప్పుడు ఒక్క విషయం చెప్తా ఏమిటంటే, నా ఏజ్ గ్రూప్ ఉంది, కాలేజీలో నాతో చదివిన వాళ్ళు ఉన్నారు, చిన్నప్పుడు నా స్నేహితులు ఉన్నారు. ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో పెళ్ళి, మా మనవాడి పెళ్ళిరా అంటే నేను పెడుతుంటా. తెల్లటి ముగ్గు బుట్ట, పళ్ళు ఊడిపోయి ఎక్కడో మనవాడితో ఆడుకుంటూ, ఎరా ఎలా ఉన్నావు అంటే, ఆ మనవాడితో ఆడుకున్నా అంటే నాకు మనవాడితో ఆడుకోవడం రాయొచ్చు కదా, ఏదన్నా తెలిస్తే ఏదో చేయొచ్చు కదా అంటే, ఏమో అందరూ ఇలా వస్తున్నా అంటాడు. వాళ్ళు వార్ధక్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది.
అంటే ఏమో వీళ్ళతో కనుక మళ్ళీ వీళ్ళందరితో కనుక నేను కనుక తిరిగితే వార్ధక్యం తెలియకుండానే నాకు 100 ఏళ్ళు వచ్చేస్తాయన్న భయం కలుగుతుందన్నమాట. మేము నిత్యోత్సాహం, జీవనోత్సాహం మనకు చాలా అవసరం అండి. మనం ఎప్పుడు టపామని వెళ్ళిపోయినా ఏం పర్లేదు. నిన్న సరిగ్గా వారం క్రితం త్రిశ దశాబ్ది ఉత్సవాల్లో నా పక్కన వడ్డేపల్లి కృష్ణ కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఏమండి బాగున్నారా అన్న. బాగున్నాను కానీ స్టంట్ వేశారు సార్ ఈ మధ్య అన్న. అది your stunt master నవ్వన్న నవ్వాడు. నవ్వి అంతకుముందు అట్లాంటాలో సరిగ్గా కొన్ని నెలల క్రితం అట్లాంటాలో కలిశాడు, వాళ్ళ అమ్మాయి ఉంది అక్కడ. అక్కడ కూడా ఆయన సభ బాబా, నేను ఖచ్చితంగా ఇంకొక 20 ఏళ్ళైనా బతుకుతాను అనుకున్నా. పొద్దున్న తెల్లారి లేచేటప్పటికి షాక్ అన్నమాట. చాలా రోజుల తర్వాత షాక్. అలాగా ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియకపోయినా వెళ్ళిపోయే వరకు ఉత్సాహంగా ఉండాలి. అది నా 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 ఆ ఉత్సాహాన్ని మళ్ళీ కామేశ్వరి గారు ఈ చాయ్ విత్ చెంగల్ పేరు కూడా ఎంత అద్భుతంగా ఇంటి పేరు. చెంగల్వ అంటే ఆవిడ అనుకోలేదు కదా చెంగల్వ ఆవిడ ఇంటి పేరు అవుతుందని వచ్చిందట. మామూలు విషయం కాదు కదా. కలువ చెంగల్వ అంటే ఎంత అందమైన పేరు, చేత వెన్న ముద్ద, ఆ చెంగల్వ ఉదండ, అది అది గుర్తొచ్చింది. ఎనీహౌ చాలా మంచి విషయం, చాలా గొప్ప విషయం. నన్ను మా ఆవిడ ద్వారా పిలిపించారు మొత్తానికి. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదో ఎగ్గొడదామని ఏదో ట్రై చేసినా ఇది కుదిరే వ్యవహారం కాదు. ఎందుకంటే ఇన్ని వెళ్ళారు, ఇది ఎందుకు రోజు పెడుతున్నారు కదా, ఇది కూడా వెళ్ళలేట్లేదంటే రోజు వెళ్ళకూడదని ట్రై చేస్తున్నానే బాబు ఇది అంటే ఇంకా కుదరలేదు. ఏదైనా ఆనందించారు వచ్చినందుకు. It's wonderful evening. నన్ను మన్నించి ఇది అవ్వగానే నా ఆల్రెడీ శాలువా కూడా కప్పేశారు కాబట్టి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ నన్ను క్షమిస్తే నేను వెళ్ళి మళ్ళీ ఇంకొక చోట మా ఇంటి దగ్గర లుంగి కట్టుకుని మాట్లాడాలి. అందుకని ఇంటి దగ్గర అని చెప్పడం ఇష్టమాట. సో హరికృష్ణ గారి ఉపన్యాసం ఎప్పుడు వినలేకపోయినా అది నేను లోటుగానే ఫీల్ అవుతాను. ఎందుకంటే సచ్ ఏ స్పీకర్. అంటే కొంతమంది నాకు అక్కినేని నాగేశ్వరరావు గారు, నారాయణ రెడ్డి గారు ఏ సందర్భానికైనా సరే కలిసి తగ్గట్టు అందంగా కేవలం దీనికోసమే వ్యాసం రాసుకొచ్చాడు రాత్రంతా కూర్చుని అన్నట్టు ఉంటుంది. అది వినలేకపోతున్నందుకు మాత్రం కొంచెం బాధపడుతూ నేను సెలవు తీసుకుంటున్నా. శుభం భూయాత్. శివోహం.